నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ప్రైవేట్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆసుపత్రి వద్దకు చేరుకున్న భూమా అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు. భయపడవలసిన అవసరం లేదని, తాను బాగున్నానన్న అఖిలప్రియ వెల్లడి. నంద్యాల అర్బన్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ శ్రీనివాసులు రైతులకు, విద్యార్థులకు, ప్రజలకు అన్ని విధాలా సహకరిస్తా. నంద్యాలకు 12వ తేదీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నంద్యాల పర్యటనను విజయవంతం చేయండి. పార్లమెంటు జిల్లా డిసిసి అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్ వెల్లడి. కొణిదెల గ్రామ అభివృద్ధికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సొంత నిధులతో 50 లక్షల ఆర్థిక సహాయం, నిర్మాణ పనులు నాణ్యతతో పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాలు. నంద్యాల రావుస్ కాలేజీ విద్యార్థులు 2025 ఏపీ ఈఏపీ సెట్ ఫలితాలలో జిల్లా ఫస్ట్ ర్యాంకులు. విద్యార్థులను అభినందించిన చైర్మన్ అప్పారావు. తెలుగుగంగ నంద్యాల ఆఫీస్ జీవోకు విరుద్ధంగా అక్రమంగా బదిలీలను వెంటనే నిలిపివేయాలి. ప్రభుత్వం కొత్త జీవో జారీ చేయాలి. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నాయకులు నిరసన. జిల్లా స్థాయి బాక్సింగ్ విజేతలకు అభినందన. సబ్ జూనియర్ బాక్సింగ్ జిల్లా స్థాయి ఛాంపియన్షిప్లో 11 పతకాలు సాధించిన క్రీడాకారులు అభినందించిన డాక్టర్ రామకృష్ణ. నంద్యాల మున్సిపల్ కమిషనర్గా బి శేషన్న నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాభివృద్ధి కోసం చేస్తున్న కృషి అభినందనీయమని నంద్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు. దొర్నిపాడు మండలం గోవిందిన్నెలో మూల పెద్దమ్మ దేవరలో గండదీపం మోస్తూ అస్వస్థతకు గురైన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎన్ఐటిసి హాస్పిటల్లో చికిత్స పొందుతూ కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. నిన్న ఉదయం స్పృహ కోల్పోయిన ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. ఆమెకు ECG, echo, CT scan, MRI పరీక్షలు చేశారు వైద్యులు. అన్ని టెస్టుల రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నప్పటికీ రాత్రంతా ఆసుపత్రిలోనే విశ్రాంతి తీసుకున్నారామె. ఉదయమే ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు భూమా అభిమానులు, పార్టీ నేతలు, కార్యకర్తలు. ఎవరూ భయపడవలసిన అవసరం లేదని, తాను బాగున్నానని అన్నారు. అఖిలప్రియ డిశ్చార్జ్ అనంతరం ఆళ్లగడ్డ బయలుదేరారు. ఆమె వెంట భర్త భార్గవరాముడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్, ఎంఐఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఉన్నారు.
నిన్న ఏదైతే గోవిందిన్నలో జరిగిన జాతరలో చిన్న హెల్త్ ఇష్యూ వచ్చి పడుకోవడం జరిగింది. వెంటనే డాక్టర్స్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా వెంటనే రెస్పాండ్ అయ్యి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అటు ఆళ్లగడ్డ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, నంద్యాలలో కావచ్చు, డాక్టర్లు అందరూ పర్సనల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లయితే చూసుకుంటారో ఆ విధంగా నన్ను చూసుకోవడం జరిగింది. నథింగ్ టు వరీ, అంతా బ్రహ్మాండంగా ఉంది.
నంద్యాల జిల్లాలో సాధారణ బదిలీల్లో భాగంగా నంద్యాల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న ప్రియదర్శిని కలెక్టరేట్ కార్యాలయానికి బదిలీ కావడంతో నంద్యాల రూరల్ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసులను అర్బన్ తహసీల్దార్గా ఉత్తర్వులు జారీ చేయడంతో నంద్యాల అర్బన్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాసులు తహసీల్దార్ సిబ్బంది పూల బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నంద్యాల అర్బన్ తహసీల్దార్గా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బాధ్యతలు తీసుకోవడం జరిగిందని, జిల్లా కలెక్టర్ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా విధులు నిర్వహిస్తానని, విధి నిర్వహణ బాధ్యతాయుతంగా పనిచేస్తానని తెలిపారు. నేను తహసీల్దార్గా ఉన్నంతకాలం రైతులకు, విద్యార్థులకు, ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరిస్తానని తెలిపారు.
సాధారణ బదిలీలో భాగంగా నిన్నటి దినము కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు నంద్యాల రూరల్ తహసీల్దార్ అయినటువంటి నాకు నంద్యాల అర్బన్ తహసీల్దార్గా ఎఫ్ఎస్సి బాధ్యతలుగా ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఆ ఉత్తర్వుల మేరకు ఈరోజు అనగా 10/6/2025వ తేదీన నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది నంద్యాల అర్బన్ తహసీల్దార్గా. కలెక్టర్ గారు నా మీద పెట్టిన నమ్మకంను వమ్ము చేయకుండా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలకు యొక్క సమస్యలను తెలుసుకొని వారి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నంద్యాల పర్యటనను విజయవంతం చేయండని నంద్యాల పార్లమెంటు జిల్లా డీసీసీ అధ్యక్షులు, ఏఐసీసీ సభ్యులు జంగటి లక్ష్మీ నరసింహ యాదవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 11వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటలకు కర్నూలు నుంచి బయలుదేరి ఓర్వకల్లు పాణ్యం మీదుగా నంద్యాల చాబోలు దగ్గర ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నైట్ స్టే ఉందని, 12వ తేదీ గురువారం ఉదయం నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కొత్త సూరజ్ గ్రాండ్ హోటల్ సమావేశ భవనంలో 9 గంటల నుంచి 12 గంటల వరకు మండల అధ్యక్షులు జిల్లా ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, బూత్ లెవెల్ కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అలాగే 12 గంటల నుంచి 1 గంట వరకు పరిచయ కార్యక్రమం ఉంటుందన్నారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి బస చేసే ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్ను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి సభను విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో నంద్యాల పార్లమెంటు జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు, జిల్లా స్థాయి అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, జిల్లా అనుబంధ సంఘాల నాయకులు, వివిధ డిపార్ట్మెంట్స్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, పట్టణ మండల పార్టీ అధ్యక్షులు, యువజన, విద్యార్థి, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల నియోజకవర్గ ఇన్ఛార్జి చాకలి పుల్లయ్య, టౌన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. నందికొట్కూరు మండలంలో ఉన్న కొణిదెల గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన సొంత నిధుల నుంచి 50 లక్షల చెక్కును మంజూరు చేసినట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. నంద్యాల కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఈ చెక్కును జిల్లా రెవెన్యూ అధికారి, డిఆర్ఓ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి ఏఓ, సెక్షన్ సూపరింటెండెంట్లకు జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ నిధులను గ్రామ అభివృద్ధి పనులకు వినియోగించవలసిందిగా సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నందికొట్కూరు శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కోరిన మేరకు తమ ఇంటి పేరు కలిగిన కొణిదెల గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించారు. స్వయంగా తన వ్యక్తిగత నిధుల నుంచి 50 లక్షలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి అందుకనుగుణంగా నిధులు విడుదల చేశారు అని పేర్కొన్నారు. అలాగే గ్రామానికి పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలు కల్పించేందుకు జిల్లా యంత్రాంగం ప్రణాళిక రూపొందించిందని కలెక్టర్ తెలిపారు. గ్రామస్తుల అభ్యర్థనల ప్రకారం ప్రస్తుతం గ్రామంలో ఉన్న 20 KL మరియు 60 KL OHR over head reservoir ట్యాంకులు చాలా పాతవిగా ఉండటం, వాటి నిర్వహణ కష్టంగా మారటం వల్ల నీటి సమస్యలు తలెత్తుతున్నాయని నివేదికలు అందినట్లు ఆమె పేర్కొన్నారు.
క్వార్టర్స్లోనే ఒక క్వార్టర్స్ పిల్లలకి మన వాళ్ళు కూడా చాలా వరకు ఇక్కడే హాస్టల్ లేడీస్ హాస్టల్ పైన.
2025 ఏపీ EAPCET engineering agriculture ఫలితాలలో జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించారని కళాశాల chairman AMV Apparao, director A Monichandra తెలిపారు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ విభాగంలో కలిపి 5,000 లోపు ర్యాంకులు 11 మంది విద్యార్థులు, 10,000 లోపు ర్యాంకులు 22 మంది విద్యార్థులు, 20,000 లోపు ర్యాంకులు 55 మంది విద్యార్థులు సాధించి నంద్యాల జిల్లాకే వన్నె తెచ్చారని చైర్మన్ ఏఎంవి అప్పారావు తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 33 సంవత్సరాలుగా రావుస్ విద్యార్థులు పోటీ పరీక్ష ఏదైనా జిల్లాలో మొదటి స్థానం నందు నిలిచారని, ఇందుకు ప్రధాన కారణం కళాశాల ప్రారంభం నుంచి జేఈఈ, నీట్, ఎంసెట్ కోచింగ్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, జాతీయ స్థాయి అధ్యాపక బృందంచే శిక్షణ ఇస్తూ కళాశాల యాజమాన్య పర్యవేక్షణతో ఇంతటి ర్యాంకులు సాధిస్తున్నామని తెలిపారు. ఇందుకు సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి అభినందనలు తెలియజేశారు.
ఒక్కరోజు కూడా ఇవ్వలేదు పాపం.
From Rao's Junior College I have scored.
Right sir.
అన్నా అన్నా,
రైట్.
అసలు నీకు నాకు సంబంధం లేదు. లెక్కరా బుజ్జి చెప్పండి. వస్తున్నా.
ఒక్కొక్కరు బాండి, ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు స్వీట్.
వాడు అక్కడ ఇంట్లో వాడు. అంతే, ఊరికి మాట్లాడకు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఏ మంజులత. నేను రావు జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. నేడు విడుదలైన ఎంసెట్ ఫలితాలలో నాకు 1414వ ర్యాంక్ వచ్చింది. ఇందుకు గల కారణం మా మేనేజ్మెంట్. రావుస్ కాలేజ్ వాళ్ళు కోచింగ్ చాలా బాగుంటుంది. నీట్లో అయినా జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్లో కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందించిన షైనింగ్ స్టార్స్ 2025 ప్రతిభా పురస్కారాలలో నంద్యాలలో జిల్లాలో ఇంటర్మీడియట్ విభాగంలో నంద్యాల జిల్లాలో అత్యధికంగా రావుస్ విద్యార్థులు నలుగురు సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. నలుగురు విద్యార్థుల వివరాలు ఏమిటంటే, బైపీసీ విభాగంలో వైష్ణవి మరియు మంజులత, ఎంపీసీ విభాగంలో రవితేజ మరియు సుమంత్ సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. ఈ విధంగా నంద్యాల జిల్లాలో అత్యధికంగా 4 ప్రతిభా పురస్కారాలు సాధించిన లేదు, మళ్ళీ చెప్తానన్న.
రేపు ఇప్పటి వరకు జేఈ ఫలితాల్లో జేఈ 2025 జేఈ ఫలితాల్లో, 2025 సీనియర్ ఇంటర్ ఫలితాల్లో, 2025 జూనియర్ ఇంటర్ ఫలితాల్లో, 2025 నిన్న ప్రకటించిన ఎంసెట్ ఫలితాల్లో రావుస్ జిల్లాలో అగ్రగామిగా నిలిచి స్టేట్ ర్యాంకులు సాధించింది, జాతీయ స్థాయి ర్యాంకులు సాధించింది. అయితే ఈ సంవత్సరం ఇక ఒక్కటే ఒకటి మిగిలిపోయి ఉన్నాయి, నీట్ ఎంట్రన్స్ ఫలితాలు. అవి రేపు 14వ తారీఖు రాబోతున్నాయి. ఆ ఫలితాల్లో ఇంటర్ నుంచి డైరెక్ట్ ర్యాంకులతో మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ, టర్ము 2026 కోచింగ్ ఈ నెల 23వ తారీఖు నుంచి ప్రారంభమవుతుందని, మరి మంచి ప్రోగ్రాము, మంచి మెటీరియల్, సింగేజ్ మెటీరియల్, మంచి ఫ్యాకల్టీతో చాలా సీరియస్గా కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మరి ఇప్పుడు ర్యాంకులు సీట్లు రాని విద్యార్థులు ఉపయోగించుకుని మా long term programme, NEET long term ప్రోగ్రాంలో చేరతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Teluguganga Nandyal office నందు జీవోకు విరుద్ధంగా అక్రమంగా చేసిన బదిలీలను వెంటనే నిలిపివేసి మరలా ప్రభుత్వం వారు జారీ చేసిన ఉత్తర్వుల మేరకు నిబంధనలకు అనుగుణంగా బదిలీలు చేపట్టాలని ఈ సందర్భంగా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. ఇక పర్యవేక్షక ఇంజనీరు కొత్తగా వచ్చినందున వారికి ఉద్యోగుల మీద అవగాహన లేనందున దీనిని ఆసరాగా తీసుకొని ఎన్టీపీఏ నరసింహారెడ్డి గారు అక్రమ బదిలీలకు తెరలేపడం జరిగింది. ఈ సందర్భంగా M Ramesh Babu senior assistant AP association నందు ఆఫీస్ బేరర్గా అసోసియేషన్ పరిధిలో ఉన్న గాజుపల్లె ఉప కార్యాలయానికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ ఉత్తర్వులు ఉన్నా కూడా పర్యవేక్షక ఇంజనీరుని తప్పుదోవ పట్టించి ఆయనను వెలుగోడు డివిజన్కు బదిలీ చేసినారు. బదిలీ చేయడమే జరిగింది. మేము దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే వారిచ్చిన ఉత్తర్వులు సరిచేసి అసోసియేషన్ పరిధిలో ఉన్న నంద్యాల హెడ్ క్వార్టర్స్లోని ఏదైనా కార్యాలయంకు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గాజులపల్లి సబ్ డివిజన్ నెంబర్ 3లో పనిచేస్తున్న శ్రీ కేశాలు సీనియర్ అసిస్టెంట్ వికలాంగుడు బదిలీ కొరకు దరఖాస్తు చేసుకుంటే అతనిని విస్మరించి మరియు గే శ్రీకాంత్ సీనియర్ అసిస్టెంట్ వికలాంగుడు ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకు బదిలీ పెట్టుకుంటే మానవత్వం మరిచి వాళ్ళ బదిలీ దరఖాస్తులను పరిగణలోకి తీసుకోకపోవడం శోచనీయం. కాబట్టి పర్యవేక్ష ఇంజనీర్ వారు ఈ విషయంపై దృష్టి మరిచి ఎన్టీపీఏ వారు చేసిన తప్పిదాలను సవరించి తమ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు టి మణిశేఖర్ రెడ్డి, కార్యదర్శి హుస్సేన్ రెడ్డి, నర్సారెడ్డి, విజయారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, 4వ తరగతి జిల్లా అధ్యక్షుడు గోవిందు మరియు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ పరిధిలోకి వచ్చే ఆఫీసెస్కి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మేము వాళ్ళు ఆ ఆఫీసెస్ పోయినా కూడా మాకు ఏపీఐపీ ఎన్జిఓ అసోసియేషన్ పరిధిలోనే ఉంటారు. ఆఫీసెస్కి వాళ్ళకి ఆప్షన్ ఇవ్వడం జరిగింది ఎస్సీ గారికి. ఎస్సీ గారికి ఇస్తే దాన్ని మన నరసింహారెడ్డి ఎన్టీపీఏ గారు, అంటే ఎస్సీ గారు కొత్తగా ఈ సర్కిల్ అడిషనల్ ఛార్జీగా రావడం జరిగింది. ఆయనకి ఉద్యోగుల మీద అవగాహన లేదు. అంటే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎవరెవరు ఏంటి అనేది చేయకోకుండా ఇక్కడ ఆళ్ళగడ్డలో ఆళ్ళగడ్డ చాగల్మరిలో పనిచేస్తున్న తీసుకొచ్చి వెలుగొడికేస్తారు. అంటే చాగల్మరి 10% హెచ్ఆర్ఏ అయినా వాళ్ళని 16% హెచ్ఆర్ఏలోకి తీసుకురావాలా, అట్లాంటిది మళ్ళీ 10% హెచ్ఆర్ఏలకే తీసుకొస్తున్నారు. అంటే అడిగిన వాళ్ళని వేయకుండా అడిగిన వాళ్ళందరినీ వేసేసి దీంట్లో అక్రమాలు జరిగినాయి అనేది కూడా మా నోటీస్కి వస్తుంది. దీంట్లో అక్రమాలు ఫైన్ అంటే లావాదేవీలు కూడా జరిగినాయి అనే విషయాన్ని కూడా మా నోటీస్కి తీసుకురావడం జరిగింది.
కోవెలకుంట్లలో నంద్యాల జిల్లా boxing association legal advisory Ali Hussain నిర్వహణలో జరిగిన సబ్ జూనియర్ జిల్లా స్థాయి బాక్సింగ్ టోర్నమెంట్లో నంద్యాల పట్టణానికి చెందిన 11 మంది బాలలు పతకాలు సాధించారు. పతకాలు సాధించిన బాలలు సర్దార్ షాన్వాజ్ ఖాన్ శిక్షణలో తర్ఫీదు పొందారు. ఈ సందర్భంగా మంగళవారం స్థానిక క్రీడా సమైక్య కార్యాలయంలో జరిగిన అభినందన కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కర్నూలు ఉమ్మడి జిల్లా ఒలింపిక్ కమిటీ మాజీ చైర్మన్ డాక్టర్ రవికృష్ణ విజేతలకు జ్ఞాపికలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ నిరంతర సాధన క్రీడలలో విజయానికి కీలకమన్నారు. సబ్ జూనియర్ జిల్లా స్థాయి విజేతలు రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలలో పతకాలు సాధించి నంద్యాల జిల్లాకు పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. నంద్యాల జిల్లాలో జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మహబూబ్ బాషా, ఫైజుద్దీన్లకు బాక్సింగ్ క్రీడా అభివృద్ధికి సహకరిస్తామన్నారు.
మెడల్స్ కావాలా?
ఫోటో మళ్ళీ తీద్దాం.
సార్ ఒక్క photo sir.
Sub junior boxing championship ఆదివారం కోయిల్కుంట్లలో నిర్వహించడం జరిగింది. అక్కడ నంద్యాల పట్టణానికి చెందినటువంటి 11 మంది సబ్ జూనియర్ బాలబాలికలు బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో మెడల్ సాధించడం జరిగింది. మంజునాథ్, చిన్నలాల్ ఇద్దరు కూడా గోల్డ్ మెడల్స్. అదేవిధంగా శశిధర్ రెడ్డి, తన్వీరు, ప్రణీత్, ప్రణీత్ సాయి వీళ్ళ నలుగురికి సిల్వర్ మెడల్స్, నలుగురు బ్రాంజ్ మెడల్స్ అజయ్ రాజు, నవనీత్, మణికంఠ, మహీధర బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. సర్దారు, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి షానవాజ్, వీళ్ళు శిక్షణ ఇచ్చినటువంటి వీళ్ళు బాక్సింగ్ లో ఈ మధ్యలో మనం నంద్యాలలో ఇటీవలనే కొంచెం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. గతంలో తైక్వాండో, కరాటే ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేశాం. ఇప్పుడు బాక్సింగ్ ని కూడా ఎంకరేజ్ చేస్తున్నాము.
నంద్యాల మున్సిపల్ కమిషనర్గా బి శేషన్న, నంద్యాల పురపాలక కమిషనర్ తెనాలిలో పనిచేస్తున్న బి శేషన్నను నియమిస్తూ ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ సోమవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం కమిషనర్గా పనిచేస్తున్న నిరంజన్ రెడ్డిని విజయవాడలోని ఏపీయూ డబ్ల్యూఎస్ ఎస్ఎంఐకి బదిలీ చేశారు. నంద్యాల కమిషనర్గా శేషన్న త్వరలో బాధ్యతలు స్వీకరిస్తానని మున్సిపల్ అధికారులు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాభివృద్ధి కోసం చేస్తున్న కృషి అభినందనీయమని నంద్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు అన్నారు. నంద్యాల 4వ వార్డు బీజేపీ పార్టీ ఇన్ఛార్జి పట్టణ అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ పాలన 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నంద్యాల బీజేపీ కార్యాలయంలో నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు రమేష్, మండల అధ్యక్షులు గురుబ్రహ్మం, రమేష్ బాబు, చంద్రశేఖర్, నిమ్మకాయల సుధాకర్, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ మేడా మురళీధర్, నిమ్మకాయల సుధాకర్, మహిళా నాయకురాలు అరుణ, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోదీ మహారాజ్ की जय, मोदी महाराज की जय, जय बोलो मोदी महाराज की जय, जय बोलो మోదీ మహారాజ్ की जय। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి పరిపాలన 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు సుపరిపాలన దినోత్సవంగా దేశమంతా సంబరాలు జరుపుకుంటూ, అందులో భాగంగా నంద్యాల పట్టణంలోని 4వ వార్డులో 1వ పట్టణ అధ్యక్షుడు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో మోదీ గారికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పరిపాలన గురించి మాట్లాడితే అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు సమపాలలో పరిపాలన చేస్తున్న నరేంద్ర మోదీ గారు దేశంలో మత కల్లోలాలు లేకుండా ప్రశాంతమైన భారతదేశాన్ని, అభివృద్ధి చెందుతున్న భారతదేశాన్ని, ఒక విజన్ ఉన్న భారతదేశాన్ని ప్రపంచానికే ఒక విజనరీ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్న నరేంద్ర మోదీ గారి పరిపాలనలో ఈరోజు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ 23 రాష్ట్రాల్లో పరిపాలనలో ఉంది. ఉంటూ దేశాన్నంతా కూడా అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు నడిపిస్తూ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నది భారతదేశం.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.